గోషామహల్ రాజాసింగ్ పై కేసు నమోదు. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం దసరా సందర్భంగా మధ్యప్రదేశ్కి తన కుమారుడితో వెళ్తున్న రాజాసింగ్ ఇద్దరు కలిసి అయితే తన అనుచరులతో పాటు అయితే మధ్యప్రదేశ్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఆ, వాళ్ళు ఎవరైతే ఒక ఒక కార్యక్రమంలో పాల్గొని అక్కడున్న ఎవరైతే ఒక వర్గానికి చెందిన వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి కావచ్చు లేకపోతే వాళ్ళను ఆ, ఇష్టానుసారంగా మాట్లాడుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బలు తిన్నాయి అని చెప్పేసి అయితే ఆ పోలీసులు ఈ కేసును అయితే నమోదు చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అనేది చూస్తున్నారు. వాళ్ళు ఎంత వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే తప్ప ఒక ఎమ్మెల్యే పదవిలో ఉండి ఆ ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అని చెప్పేసి అలాంటి అతనే ఇష్టము ఇష్టానుసారంగా వ్యా ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తూ అసలు ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దామని ఒక పది మందికి చెప్పే ఒక నాయకుడే ఇలా చేస్తే మిగతా వాళ్ళు అనలేకపోవచ్చా, అనలేరా అనే కూడా ఇక్కడ మనకు ప్రశ్న తలెత్తున్న పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ తన కుమారుడితో తీసుకెళ్తున్న సందర్భంలో అతనే కాకుండా తన కుమారుడు కూడా ఈ వ్యాఖ్యలన్నీ నేర్చుకొని తన ఒకవేళ ఇన్ కేస్ రాజకీయంలోకి వచ్చినప్పటి వచ్చినా కూడా ఆ తన తండ్రిలాగే ఇవన్నీ నేర్చుకుంటే పరిస్థితి ఏంటి అని కూడా ఇక్కడ ఒక ఆలోచించాల్సిన ప్రశ్న అని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ రాజాసింగ్ ఏంటంటే దాదాపు గత సంవత్సరంలో కూడా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా కొంతమంది ఒక వర్గాన్ని ఇలానే దూషించి మాట్లాడుతూ అక్కడున్న దేవుళ్ళ గురించి మాట్లాడుతూ ఆ మతం గురించి మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా అలానే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది కాకపోతే ఇక్కడ ఈ కేసు నమోదు చేస్తే ఏదైతే ఫాతే దర్వాజా అనే ఊరుందో ఆ ఊర్లో ఆ యువకులందరూ ఒక్కసారిగా రెచ్చిపోయి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక బీజేపీ లీడర్గా ఒక బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్, మా మనోభావాలు దెబ్బతీశారు అని చెప్పేసి అయితే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే పోలీసులు కూడా అతనిపై కేసు పెట్టడం అయితే కూడా తొందరనే చేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ పోలీసులు కూడా అప్పటికప్పుడు దర్యాప్తు చేస్తున్నప్పటికీ కూడా నేను మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఆల్రెడీ మీకు క్లియర్ కట్గా క్లారిటీగా నేను చెప్పేశాను. అక్కడ మీకు ఏంటంటే మీరు ఎన్నిసార్లు కేసులు పెట్టినా నా కేసులు ఏం కొత్త ఏం కాదు, నేను మాట్లాడతాను, ఖచ్చితంగా ఇదే చేస్తాను, బరోబరు చేస్తాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి. నేను ఆల్రెడీ నేను ఒక వర్గాన్ని మాట్లాడాను, ఒక మతం గురించి మాట్లాడానే తప్ప నేను మిగతా ఏ విషయాల గురించి మాట్లాడలేదు అని చెప్పేసి అయితే అన్నారు. సో అక్కడ మాట్లాడిన పదాలు కూడా హైకోర్టుకు తెలీదా, సుప్రీంకోర్టుకు తెలీదా, న్యాయస్థానాలకు తెలీదా అన్నట్టుగా ఆయన మాట్లా పోలీసులకు మాట్లాడుతూ అనుకొని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అండ్ మోరెవర్ పోలీసులతోనే కాకుండా అక్కడున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఒక వీడియో బయట తీసుకొని మాట్లాడడం అయితే జరిగింది. అండ్ మోరెవర్ ఈ కార్యక్రమంలో ఎక్కువ అతను పాల్గొన్నదనే విషయాన్ని పక్కకు పెడితే మాత్రం ఇది హైలైట్ అవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే అక్కడ తక్కువ జాతి వాళ్ళు కావచ్చు, ఎక్కువ వాళ్ళు కావచ్చు, ఏ వర్గానికి చెందినా కాబట్టి భారతదేశంలో అందరూ సమానత్వులే, అన్ని దేవుళ్ళు ఒకటే, సప్తా మాలిక్ ఏకే అని మనం అంటుంటాము. కాకపోతే ఇక్కడ అలా మాట్లాడడం అయితే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అయితే చాలా మంది మధ్యప్రదేశ్కి చెందిన వాళ్ళు చాలా అంటే చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక వార్తతో లేకపోతే ఏదో ఒక ఇష్యూస్తో ఆ సోషల్ మీడియాలో ఎక్కువ పాపులర్ అయిన వ్యక్తి అయితే రాజాసింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గోషామహల్ అంటే ముందుగా గుర్తొచ్చేది రాజాసింగ్ మాత్రమే. సో గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు చేసినప్పటికీ అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. కాకపోతే ఇబ్బందిగా మారడం చెప్పి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇలానే చేస్తున్నారని చెప్పేసి నుంచి బీజేపీ పార్టీ నుంచి అయితే ఆయన రాజీనామా చేయడం జరిగింది. మరి అసలు ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యేగా కూడా లేడు, మరి ఒక ఇండిపెండెంట్ లీడర్గా కూడా లేడు. అసలు మరి ఏంటి అనేది కూడా ఇక్కడ ఒక ఆలోచించాల్సిన ప్రశ్న. ఎందుకంటే పోలీసులు ఆ దర్యాప్తులో కూడా విచారణలో కూడా అన్ని అడగాల్సిన ప్రశ్నలు కూడా వారి వారి స్టైల్లో అయితే అడగాల్సి ఉంది. అండ్ మోర్ ఎవర్ ఇలాంటి వ్యాఖ్యలు ఎప్పుడు చేయకుండా ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, కామన్ పీపుల్ కావచ్చు, ఎలాంటి వారైనా సరే మనిషికి మనిషిని అనుకోవడం ఫస్ట్ మానేయాల్సిందిగా చాలా మంది కూడా కమెంట్స్ చేస్తున్నారు. అసలు మరి ఇది ఎక్కడి దాకా వస్తుంది? ఈ కేసు అనేది రాజాసింగ్ పైన కొట్టివేస్తారా, లేకపోతే ఇంకా విచారణ కొనసాగిస్తారా, లేకపోతే అరెస్ట్ చేస్తారా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో అనిల్తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.